ఒకటే అంటాడు. ఇవి రెండు ఒకటే అన్నమాట. అంటే కలవడ్డది రాత్రి అంతా కూడా. ఆ కలలో అనేకమైనటువంటి అనుభూతులు పొందినాం. అంటే ఎవరెవరికి ఎట్లా వస్తే అట్లా. ఇప్పుడు కలలో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ కలలో అనుకోకుండా ఒక పెద్ద పులి ఎంట పడింది అనుకో, అది ఎట్లయితే కరిసిగానని చెప్పి పరిగెత్తి ఎత్తి ఎత్తి చేతగాక పడిపోయినావు. ఆ పులి పంజ వేసి ముఖాన్ని వేసిందంటే మొత్తుకున్నావు, బాగుని మొత్తుకొని లేచి చూస్తే ఆ అడవి లేదు, పులి లేదు, ఆ భయం అప్పుడు పోయినా అయినా ఆ భయం పోయినా బుగులు ఎక్కువ అయిపోయింది. ఇంకా గుండె కొట్టుకుంటుంది, ఆడికైనా శ్వాస ఎక్కువ ఆడుతుంది. ఇంకా లేదు, అడవి లేదు, పులి లేదు, కానీ ఇది ఆడుకుంటుంది. అయినా సరే ఎంతసేపు ఉంటుంది, కాసేపు పడుకుంటుంది. అంటే అది నువ్వు మేల్కొన్నావు ఆ కళ. మరి ఇది కూడా కళనే కదా. ఈ జాగ్రత్తగా ఉండేదంతా కూడా ఇది కూడా కళనే అని. ఇది ఎరక, ఎరక ఉండి చేస్తున్నావు, అది కళలో. కళ ఎనగ ఎరక ఎనక తలుపక వేరేం లేదు, తత్వం ఒకటే అని విచారించుకుంటే ఇది ఎప్పుడు కళ తెలుసుకుంటావు? ఇది గురుకృపలో మేల్కుంటే ఇది అబద్ధం అని తేలుకుంటా. అంతవరకు దగ్గర ఇది తెలుసుకోలేవు. దాన్ని నువ్వు నీ అది నీకు నీవే మేల్కొన్నావు. మరి ఇది కళ అని తెలవాలి అంటే గురువుల వల్ల తెలియబడుతుంది, లేకపోతే తెలుసుకోలేవు. వెలయును తను వెరకలుగా విచారించుకుంటే ఈ తను అనగా తొంభై ఆరు తత్వాలతో కూడుకొని ఉంది. చక్కగా విచారించుకోవాలి మనం. ఈ తనువు పంచభూతాంశమైనటువంటి శరీరం కనుక మరి చక్కగా విచారించుకొని ఈ తనువు కూడా ఒక పాత్ర లాంటిది. పాత్ర ఉంటే అందులో నీరు నిలిచినట్టుగా ఈ శరీరం బలంగా ఉన్నంతకాలం మనం అన్ని పనులు చేసుకుంటున్నాం దీని ద్వారా. మరి వెలయు వెలయును తను వెరకలుగా మెలగును మూలంబు లేక, అంటే మూలము లేకనే మెలుగుతా ఉంది ఇది. మళ్ళీ విచారించుకుంటే మూలం ఉందా దీనికి? మూలం లేదు. మూలం లేని గుర్తు శరీరం ఏమీ లేదని చెప్పి శివరామ దీక్షితుల వారు కూడా పదే పదే చెప్తా ఉంటాడు మనకు. మరి మూలం లేకుండా కూడా మెలుగుతూనే ఉంది విచారించుకుంటే లేదు ఇది. అంటే తెలివికి మూలం ఏడుంది, ఎట్లొచ్చింది ఇది? మొదట లేదు, తుదకు లేదు, ఇది మధ్యలో తోస్తా ఉంది. విచారిస్తే మూలం లేదు దీనికి.
మేదినిలోన అంటే మెలుగును మూలంబు లేక మేదినిలోన అంటే ఈ యొక్క సృష్టి లోపల అంతటా భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారం, సర్వధనం సమస్తం ఇది నాది అని చెప్పి మెలుగుతా ఉంది ఇది ఇట్లా. కల ఎరుకల పాదులు ఇట్లేగా విచారిస్తే, ఈ కల ఎరుకల పాదులు ఇట్లేగా విచారించుకుంటే, కలలోన ముచ్చట్లు కలమేల్క నెరిగితే, కలలోన ఏదో ఫంక్షన్ చేసినట్టు స్నేహితులు, చుట్టాలు, సర్వ బంధువులు అంతా కూడా అంతా చాలా హంగామాగా జరిగింది కదా. మేల్కొని చూస్తే ఎవరు లేరు అక్కడ. కల మేల్క నెరిగితే, కలలో ముచ్చట్లు అవన్నీ కూడా కల మేల్క నెరిగితే కళ్ళైపోయిన రీతి, నిలుకడ లేక మేదినిలోన కల ఎరుకలు పాదులు ఇట్లేగా విచారించుకుంటే, ఇవి మూలము లేవు రెండింటికి. విచారించుకొని గురుధర్మాన్ని అనుసరించి ఇది లేదని తెలుసుకొని అందరూ కూడా ఆ విధంగా మెలుక్కోవాలని చెప్పి స్వాముల వారు చాలా చక్కగా మనకు రాసి పెట్టండి. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు.
జై.